కోట శ్రీనివాసరావు గారి స్వస్థలం కృష్ణా జిల్లాలోని కంకిపాడు. ఆయన తండ్రి కోట సీతారామాంజనేయులు గారు కంకిపాడులో ప్రసిద్ధ వైద్యులు. పంతొమ్మిది వందల నలభై ఐదు జూలై పదిన కోట శ్రీనివాసరావు గారు జన్మించారు. ప్రాథమిక విద్యను కంకిపాడులో చేసిన కోటా గారు విజయవాడలో డిగ్రీ పూర్తి చేశారు. తన పదమూడవ ఏట నుండే కోటా గారు నాటకాలు ప్రదర్శించడం మొదలుపెట్టారు. పినిశెట్టి శ్రీరామమూర్తి గారు రాసిన ఆడది నాటకం కోటా గారికి మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఆయన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగంలో చేరారు. ఒక పక్క ఉద్యోగం చేస్తూనే కోటాగారు నాటకాలు వేస్తూ ఉండేవారు. సిఎస్ రావు రాసిన ప్రాణం ఖరీదు నాటకం ఆయన్ను సినిమాల్లోకి వెళ్లేలా చేసింది. ప్రముఖ దర్శక నిర్మాత క్రాంతి కుమార్ ఒకసారి ప్రాణం ఖరీదు నాటకం చూసి దాన్ని సినిమాగా తీయాలని ఆయన అనుకున్నారు. ఆ చిత్రానికి కథ, మాటలు రాసే అవకాశం సిఎస్ రావు గారికి ఇచ్చారు. అలా కోట శ్రీనివాసరావు గారికి అందులో నటించే అవకాశం వచ్చింది. చిరంజీవి గారు, చంద్రమోహన్ గారు, నూతన్ ప్రసాద్ గారు తదితరులు నటించిన ప్రాణం ఖరీదుకు వాసు గారు దర్శకత్వం వహించారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున విడుదలయ్యింది. అలా కోటా గారి సినీ ప్రస్థానం మొదలయ్యింది. కోట శ్రీనివాసరావు గారిని నటుడిగా పూర్తి స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టిన సినిమా ప్రతిఘటన. టి కృష్ణ గారి దర్శకత్వంలో రామోజీరావు గారు నిర్మించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలై విజయడంకా మోగించింది. ఇందులో కోటా గారు పోషించిన పాత్ర వెండితెరపై అద్భుతంగా పేలింది. ఇక అక్కడ నుండి కోటా గారు వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం కలగలేదు. అలానే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జంధ్యాల గారి దర్శకత్వంలో రామానాయుడు గారు నిర్మించిన ఆహనా పెళ్ళంట సినిమా కోటలోని మరో యాంగిల్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చింది. కామెడీ సైతం కోటా గారు అద్భుతంగా పోషించగలరని తెలిసింది. నాటక రంగంలో ఉన్న అనుభవం కారణంగా కోటా గారు వైవిధ్యమైన పాత్రలను అవలీలగా చేయగలిగారు. వెండితెరపై ఎన్టీఆర్ గారిని ఇమిటేట్ చేస్తూ ఆయన చేసిన మండలాధీశుడు కూడా బాగా ఆడింది. అప్పట్లో ఆ సినిమా ఆయన్ని పలు ఇబ్బందులకు గురిచేసింది. అయితే ఎన్టీఆర్ గారి పెద్ద మనసు కారణంగా తిరిగి కోట శ్రీనివాసరావు గారు నిలదొక్కుకొని చిత్రసీమలో కొనసాగారు. కోటగారిలోని నటనా వైదుష్యానికి అబ్బురపడిన దర్శకులు ఆయన కోసం ప్రత్యేకంగా పాత్రలు రాయించుకునేవారు. జంధ్యాల గారు, వంశీ గారు, ఈవీవి సత్యనారాయణ గారు, రామ్ గోపాల్ వర్మ గారు, కోడి రామకృష్ణ గారు తదితరులంతా కోటగారిని తమ చిత్రాల్లో బాగా ఉపయోగించుకున్నారు. తెలుగు సినిమా రంగంలో పరభాషా నటుల డామినేషన్ని కోట శ్రీనివాసరావు గారు సహించేవారు కాదు. అభినయమే కాదు, భాష మీద కూడా పట్టులేని వారిని తీసుకొచ్చి అంతలం ఎక్కించడాన్ని ఆయన సహించలేకపోయేవారు. పలు సందర్భాల్లో తన అసంతృప్తిని బాహాటకంగానూ వ్యక్తం చేశారు కోటాగారు. కోట శ్రీనివాసరావు గారు నాటక, సినీ రంగాలకే పరిమితం కాలేదు, ప్రజాసేవలోనూ నిమగ్నమయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగులో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి బీజేపీ తరపున శాసనసభ్యుడిగా సేవలందించారు. ఐదు దశాబ్దాల సినీ జీవితంలో దాదాపు వెయ్యి చిత్రాల్లో నటించిన కోటాగారు పద్మశ్రీ పురస్కారంతో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. అయితే తన అడుగుజాడల్లో సాగుతూ చిత్రసీమలోకి నటుడిగా అడుగుపెట్టిన కుమారుడి దుర్మరణంతో కోటగారు కొంత కృంగిపోయారు. ఆ తరువాత నిదానంగా కోలుకుని సినిమాలో నటిస్తూ వచ్చారు. ఆరోగ్యం సహకరించకపోవడంతో కొంతకాలంగా నటనకు దూరంగా ఉంటున్నారు. ఆయనకు భార్య రుక్మిణి, ఆడపిల్లలు అవని, పల్లవి ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారి మరణంతో తెలుగు చిత్రసీమ ఒక గొప్ప గుణచిత్ర నటుడిని కోల్పోయినట్టయింది.